హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో రెండవ తేదీ అమావాస్య తిథి రాబోతూ ఉన్నది. ఈ యొక్క అమావాస్య తిథి నాడు మధ్యాహ్నం మూడు గంటలు దాటాక మీ జీవితంలో ఇది జరగబోతుంది. ఇలా జరుగుతుంది అంటూ జ్యోతిష్య పండితులు సైతం తెలియచేస్తున్నారు. అయితే జరగబోతున్నటువంటి ఆ యొక్క పరిణామము మీకు శుభాన్ని చేకూరుస్తుందా లేక అశుభాన్ని కలగ చేస్తుందా, మొత్తం మీద ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే thularasi జాతకులు పొందుకోబోతున్నారు, ముఖ్యంగా మధ్యాహ్నం మూడు గంటలు దాటాక గోచర రీత్యా ఎలా ఉండబోతుంది తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. రాబోతున్న అమావాస్య తిథి సామాన్యమైంది కాదండి, ఎంతో శక్తివంతమైన అమావాస్య తిథి. మనకి మామూలుగా వచ్చే అమావాస్య తిథుల్లోకెల్లా ఇప్పుడు వస్తున్న ఈ అమావాస్య మామూలుది కాదు. ఎందుకు అన్నట్లయితే గనక గ్రహాల్లో పలు కీలకమైనటువంటి మార్పులు అయితే సంభవించబోతూ ఉన్నాయి. అయితే thularasi వారి జాతకులు మరి ముఖ్యంగా మీకు పన్నెండు రాశుల్లో కూడా ఈ రాశి వారి జాతకులకు మహర్దశ పట్టబోతుందని చెప్పాలి. మధ్యాహ్నం మూడు గంటలు దాటాక మీ జీవితంలో పలు రకాలైనటువంటి కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. శుభానిక అశుభానిక అంటే గనక ఖచ్చితంగా శుభానికేనండి. మీరు ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. సమస్యల సుడిగుండాల్లో ఇక ఉండవలసిన అవసరమే లేదు. చాలా తేలికగా అన్ని రకాల ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి బయట పడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ వ్యక్తి రాక జరుగుతుంది. ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో చాలా వరకు కూడాను ఊహించని మార్పులు అయితే సంభవించబోతున్నాయి. మీరు అసలు అనుకోని విధంగా ఈ రోజున ఎన్నో రకాలైనటువంటి పాజిటివ్ వైబ్స్ కలుగుతాయి. మీ ఇంట్లో సంతోషం శివతాండవం చేస్తుందని చెప్పాలి. విజయ దుందుబి మ్రోగించబోతున్నారు. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున ఎంతో సంతోషంగా ఉంటుంది. మీ రీత్యానే మీ యొక్క పాజిటివ్ వైబ్స్ వారికి కూడా కలగబోతున్నాయి. వారు చేసే అన్ని పనుల్లో కూడాను నీతి నిజాయితీగా ఉంటే గనక ఖచ్చితంగా ఉత్తమ ఫలితాలు పొందుకుంటారు. మీ యొక్క సంతానాన్ని చూసి, మీ యొక్క జీవిత భాగస్వామి, కన్న తల్లిదండ్రులు వారి అందరినీ చూసి కూడా ఈ రోజున సంతృప్తి చెందుతారు. మధ్యాహ్నం మూడు గంటలు దాటాక సంతానం రీత్యా ఒక శుభవార్తను అయితే పొందుకోబోతూ ఉన్నారు. ఇది మీ కుటుంబంలో చాలా వరకు కూడాను ఆనందాన్ని కలగచేస్తుంది. మీరు తల ఎత్తుకుని తిరిగే రోజులు వచ్చాయి అని చెప్పక తప్పదు thularasi జాతకులకు. అయితే మరి ముఖ్యంగా thularasi వారి జాతకులు సంతానానికి సంబంధించి ఆ యొక్క ఊహించనటువంటి శుభవార్త మధ్యాహ్నం మూడు గంటలు దాటాక ఏం వినవస్తున్నారు అంటే గనక పోటీ పరీక్షలు రాసిన మీ యొక్క సంతానం పోటీ పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులను, ఉత్తమ ప్రతిభను కనబరచబోతూ ఉన్నారు. తత్ఫలితంగా అందరూ కూడాను పలానా వారి తల్లి లేదా పలానా వారి తండ్రి అంటూ మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తారు. మీరు కూడాను సంతోషంలో ఆనంద తాండవమే చేస్తారు. బంధుమిత్రుల్లో మీ పేరు, మీ సంతానం పేరు మారు మోగిపోతుంది. అలాగే సంతానానికి సంబంధించి ఏదైనా సరే విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అని ప్రయత్నాలు చేస్తూ ప్రయత్నాలు ఫలించక విసిగిపోయారా? ఈ రోజున మాత్రము మీ యొక్క ప్రయత్నం లేకుండానే ఫలితం కలగబోతుంది. మీకు ఉన్నటువంటి సర్వ ఆటంకాలు అన్ని కూడాను చిటికలో తీర్చే వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. వారు మీ యొక్క దూరపు చుట్టం కావచ్చు, లేకపోతే గనక మీ యొక్క స్నేహితులు కావచ్చు. మీ కష్టాన్ని ఎవ్వరికీ చెప్పరు. thularasi జాతకులు ఎలా ఉంటారు అంటే గనక కష్టాన్ని ఎవ్వరికీ చెప్పరు, సుఖాన్ని మాత్రం పది మందితో పంచుకుంటారు. ఎవరికైనా కష్టం వస్తే మాత్రం మీరే ఎదురు వెళ్లి నిలబడతారు. వీరి యొక్క తత్వం అటువంటిది. వీరి యొక్క ఇబ్బంది, వీరి యొక్క ప్రాబ్లం తెలుసుకుని ఈ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. సరాసరి వస్తారు, మీ ఇంటికే వస్తారు. మీ యొక్క కష్టాన్ని తెలుసుకుని మరి మీ ఇంటికి వస్తారు. మీకు ఉన్నటువంటి ఏదైతే ధనపరమైన సమస్య ఉందో, లేదా మీకు ఏదైనా సరే విదేశాలకు వెళ్లి చదువుకోవాలనే తపన ఉన్న సంతానానికి మీరు ఏమీ చేయలేక ఆ యొక్క ప్రొసీజర్ మీకు తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటే గనక మీకు తగు రకమైన సలహాలు ఇస్తారు. ధనపరంగా కూడాను మీకు చాలా వరకు కూడా సపోర్ట్ గా ఉంటారు. ఒంటరి వారము అయిపోయాము అని మీరు బాధపడనవసరం ఇక అస్సలు లేదండి. వీరి రాకతోనే మీ జీవితంలో చాలా వరకు కూడా నూతన వెలుగులు వస్తాయని చెప్పొచ్చు. అలాగే అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న వ్యాపారంలో పై స్థాయికి ఎదగాలి అని మీరు చేసేటటువంటి ఆలోచన మీకు ఏ మాత్రము కూడాను ఫలించక వ్యాపారంలో దీనస్థితిలో ఉండి ఇక వ్యాపారాన్ని విడిచిపెట్టేసి వేరొక ఆలోచన చేయాలి అని ఉన్నప్పటికీ కూడాను వీరి యొక్క రాకతో, వీరి యొక్క సలహాతో మీరు వ్యాపారంలో ఊహించని విధంగా ముందుకు సాగుతారు. వీరి యొక్క మాట మీకు ఈ రోజున నచ్చుతుంది. వీరితో సావాసం నచ్చుతుంది. వీరితో ఉంటే జీవితంలో ఏదో సాధించగలము అనేటటువంటి భావన ఖచ్చితంగా కలుగుతుంది. thularasi వారి జాతకులకు మీ యొక్క కష్టాలు తీర్చడానికి మిమ్మల్ని ఆపన్న హస్తం అందించి కష్టాల ఊబి నుంచి, సమస్యల ఊబి నుంచి, అప్పుల ఊబి నుంచి కూడా బయట పడేయడానికి ఈ వ్యక్తి భగవంతుడే పంపించిన విధంగా ఈ రోజున మీకు మధ్యాహ్నం మూడు గంటలు దాటాక మిమ్మల్ని వచ్చి కలవబోతున్నారు. వారు కలవడంతోనే మీ జీవితం సంపూర్ణంగా పూర్తిగా మారిపోతుంది. గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేసేయండి మీకు. తత్ఫలితంగానే ఇలా జరగబోతుంది. శని భగవానుని యొక్క అననుకూల ఫలితాలు ఇక ఇప్పటితో ఆగిపోయాయి. ఇక ఇప్పటి నుంచి శని భగవానుని యొక్క అనుగ్రహం తప్పక కలగబోతుంది. శని భగవానుని అనుగ్రహంతోనే ఇంతటి ఉత్తమ ఫలితాలు ఊహించని విధంగా పొందుకోబోతున్నారు అని చెప్పడంలో ఏమాత్రం అసలు సందేహమే వలదు. ఈ రోజున మీరు ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే లలిత సహస్రనామ పారాయణం గావించండి. అలాగే మీరు దుర్గాదేవికి నైవేద్యంగా సమర్పించండి. ఇక ఆ తర్వాత ఈ రోజున మీకు శివారాధన మేలు కలగ చేస్తుంది. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. ఈ రోజున ఇంటిని వదిలి బయటికి వెళ్లేటప్పుడు మీరు ఏమిటంటే గనక పూజ గదిలోనే రెండు లవంగాలు తీసుకోండి. పూర్తిగా ఉన్నటువంటి లవంగాలు, ఎక్కడ డ్యామేజీ లేకుండా ఉన్నటువంటి రెండు లవంగాలు తీసుకోండి. రెండు లవంగాలు చేతులు పట్టుకుని కులదైవం లేదా ఇష్టదైవం లేదా శ్రీ మహాలక్ష్మీదేవిని మనసులో స్మరించుకుని కష్టాలు అన్ని తొలగిపోవాలి, ఇబ్బందులు అన్ని తీరిపోవాలి, మానసిక తృప్తి కలగాలి, సంతోషం రావాలి, కుటుంబంలో ఉన్నటువంటి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయి కుటుంబంలో ఐక్యత కలగాలి, అపార్థాలు తొలగిపోవాలి. ఇలా మీ కష్టం ఏది ఉంటే అది చెప్పుకోండి, మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఆ తర్వాత ఆ రెండు లవంగాలు తీసి ఒక తెల్ల పేపర్ లో పెట్టి చిన్నగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఈ రోజు అంతటా కూడాను మీతో పాటుగానే ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీలో ఉన్న దరిద్రము, మీ దేహంలో ఉన్న దరిద్రము, మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడాను సమూలంగా నాశనం అయిపోతుంది. ఖచ్చితంగా ఈ రోజున ఈ వ్యక్తి రాకతో ఇంతటి అద్భుతం కలుగుతుంది. అయితే ఈ రోజు అంతటా మీతో పాటే ఉంచుకోండి. ఆడవారు అయితే గనక హ్యాండ్ బ్యాగ్ లో కానీ, మగవారు అయితే గనక పర్సులో కానీ, లేకపోతే మీ జోబులో కానీ పెట్టుకోండి. ఇక ఈ రోజు సాయంత్రం వెనుదిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఇంటి బయటనే నిలబడి ఈ యొక్క రెండు లవంగాలతో కూడుకున్నటువంటి ఆ యొక్క కాగితాన్ని ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో కానీ, పారే నీరు ఉంటే గాని అందుట్లో గాని విసిరేసి వెనుదిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయండి. వెనుదిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయండి. కాళ్ళు చేతులు కడుక్కునే వీలుంటే కడుక్కుని, దుస్తులు మార్చుకునే వీలు ఉంటే మార్చేసుకుని ఇంట్లోకి వచ్చేయండి. ఇలా చేయడం రీత్యా మీకు ఎంతో మంచిగా ఉంటుంది. ఇక నుంచి ఏ రకమైనటువంటి ఇబ్బందులు మీ దరికి కూడా అస్సలు చేరవు. భగవంతుని అనుగ్రహంతో అంతా బాగుంటుంది, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.